మీరు హైదరాబాద్కి ఎప్పుడు వచ్చారు వచ్చినప్పుడు మీరు ఇక్కడ వర్క్ ఐ మీకు ఇండస్ట్రీ అంటే ప్యాషన్ అనేది చెప్పారు అంటే మూవీస్ లో ట్రై చేశారా లేకపోతే ఇప్పుడు ట్రాన్స్జెండర్స్ అంటే ఇప్పుడు బెగ్గింగ్స్ వెళ్ళడము అలాంటివి చేశారా లేదు లేదు నేను వచ్చే రాగలే ఇంకా పంజాబ్ గుట్టావాళ్ళు ఉన్నారు అత్తావాళ్ళ దగ్గరకు వచ్చి నేను ఆర్టిస్ట్ గా పంపించే అత్తాలు ఫస్ట్ నేను ఇక్కడ ఇంట్లో పని దాన్ని అత్తాలతో పాటే సో అత్తాలతో పాటు పని చేసుకున్న తర్వాత నేను జూనియర్ ఆర్టిస్ట్ గా గడ్డ పైన నిల్చొని తీసుకొని వెళ్ళేటోళ్ళు సో అలా అలాగా జూనియర్ ఆర్టిస్ట్ నుంచి అసిస్టెంట్ గా మేకప్ అసిస్టెంట్ గా ఆర్టిస్ట్ గా అన్ని రంగు ఇప్పుడు వస్తున్నా కొంచెం ఆర్టిస్ట్ గా వెళ్ళినప్పుడు కష్టాలు ఏమని పడ్డారు ఐ మీన్ ఎవరినైనా జూనియర్ ఆర్టిస్ట్ గా వెళ్తే చాలా ప్రాబ్లమ్స్ ఫస్ట్ నా లైఫ్ లో జూనియర్ ఆర్టిస్ట్ గా వెళ్ళిన సెకండ్ డే ఫస్ట్ డే వెళ్ళాను వెళ్ళిన తర్వాత అక్కడ సెట్ లోనే నువ్వు ఎందుకమ్మా వచ్చావు నీకు ఎవడేమిస్తాడని వచ్చో ఎందుకు నీకు చక్కగా ఇంటికి వెళ్ళిపోవచ్చు కదా నీకు ఎవరిస్తారు డబ్బులు అసలు నీకు ఏ క్యారెక్టర్ ఉందని వచ్చావు నువ్వు ఇలా రాకూడదు కదమ్మా ఎందుకు ఎవరు తీసుకొచ్చాడు అడికి గురైపోద్దు నన్ను తీసుకొచ్చిన వాళ్ళు తిట్టారు నన్నే తిట్టారు ఎందుకమ్మా వెళ్ళిపో అమ్మా నీకు ఎందుకు అంత చాలా డైరెక్టర్ చాలా మాట్లాడినారు సో అది పెద్దగా బాధ అనిపించింది నాకు మీరు సినిమా ఫీల్డ్ కి వచ్చేటప్పుడు ఇవన్నీ మీకు తెలియదా ఐ మీన్ కమిట్మెంట్స్ అడుగుతారు ఇవన్నీ మీకు తెలియదా తెలుసు అంటే వచ్చినప్పుడు తెలియదు సో వాళ్ళు అడిగేటప్పుడు నాకు తెలుసు మరి ఎవరైనా అడిగారా కమిట్మెంట్స్ అడిగారు అడిగారు మరి అడిగినప్పుడు ఇచ్చారా కమిట్మెంట్ సో నేను ఫస్ట్ డే షూట్ కి వెళ్ళేటప్పుడు నా ఫ్రెండ్ కరుణక్క సో మా ముగ్గురికి షూట్ పడింది ఎక్కడ రామజు ఫిలిం సిటీ షూట్ పడింది షూట్ కెళ్ళేటప్పుడు నేను పక్కన నన్ను తిట్టారని నేను బాధపడుతున్నా సో తను కూడా నన్ను వచ్చి అడిగింది పక్కన డైరెక్టర్ గారు వచ్చి కమిట్మెంట్ అని పెద్ద ఛాన్స్ ఇస్తాను సీరియల్ కంటిన్యూ రోలు అది అప్పట్లో సీరియల్ అవుతుంది మంచి రన్నింగ్ సీరియల్ అది సో ఆ ఎక్కడ కమిట్మెంట్ నా ఫేస్ ముందే అడిగేశారు సో అప్పుడు నేను అనుకున్నా కమిట్మెంట్ ఏంటి ఇంత కుళ్ళాగా అడుగుతున్నాను ఇంత ఓపెన్ గా అడుగుతున్నాడు అనేసి మరి ఆ రోజు కనుక మీరు కమిట్మెంట్ ఇచ్చినట్టు ఈ రోజు మీరు ఒక రేంజ్ లో ఉండేవాళ్ళు కదా నేను ఆ రోజు నన్ను అడగలేదు నేను ఇవ్వను అసలు అలా ఎందుకు చేస్తామండి అలా అయితే నేను ఈ పాటికి ఇచ్చి ఉంటే నార్మల్ జస్ట్ ఏదో పెద్ద లెవెల్లో ఏదో ఒక సీరియల్లో ఆపర్చునిటీ వచ్చేది ఏదో మూవీలో ఆపర్చునిటీ వచ్చేది సో ఫిలిము చాంబర్స్లో అందులో కమిట్మెంట్స్ అడిగారు మరి మరి అందులో కూడా ఏదో ఒక ఆర్టిస్ట్ అయ్యి ముందు ఇంకా కూర్చుంది అని అడగొచ్చు అడగకూడదో తెలీదు ఆర్ వర్జిన్ రియల్లీ అంటే ఇప్పుడు ఉన్న ట్రాన్స్ లో వర్జిన్ అని ఎవరు చెప్పరు మీరు వర్జి ఇయర్స్ అయినా కానీ వర్జిన్ గా ఎలా ఉండగలుగుతున్నారు అంటే మీ దగ్గర అమ్మాయిల ఫీలింగ్స్ ఉన్నాయి మీకు కొన్ని ఫీలింగ్స్ ఉంటాయి కదా అంటే మీకు ఎప్పుడు ఒక అబ్బాయి మీద ఇష్టం కలగడము లవ్ చేయడం లవ్ స్టోరీస్ ఏం చేశాను ఒక అబ్బాయిని లవ్ చేశాను లవ్ చేసి తను మా రిలేటివ్ సో అబ్బాయిని లవ్ చేసిన తర్వాత ఇంకా అన్ని తననేమో అనుకున్నా నేను పెళ్లి చేసుకుంటాడేమో అనుకున్నా పెళ్లి దాకా మాట్లాడుకున్నాము చేసుకున్నాము అన్ని అంటే చేసుకుంటాడే అని అనుకున్నాం గానీ చేసుకోలేదు జస్ట్ హగ్ ఇచ్చా కిస్ చేసుకున్నా సో అవన్నీ ఓకే జస్ట్ మేమైతే ఫిజికల్ అవ్వలేదు అవ్వాలని ఉన్నా సరే మేము అవ్వలేదు ఎందుకంటే ఆ పోలే మనమే కదా అవుతాంలే ఏదో రోజు చేసుకుంటాంలే తప్పదు కదా అది కూడా ఒక లైఫ్ లో ఒక పార్ట్ కాబట్టి అది కామన్ అది ఫిజికల్ అవ్వడంలో ఎవరుంది తెలిస్తే అందరికి తెలిసిద్ది తెలియకుండా చేస్తే ఎవరికి తెలియదు కదా సో తెలిసేటోళ్ళు బ్యాడ్ అవుతారు తెలియకుండా మంచిగా ఇది అవుతారు ఎన్ని ఇయర్స్ లవ్ స్టోరీ మీద నేనా టూ ఇయర్స్ లవ్ వచ్చేస్తాను అబ్బాయిని మీరు అమ్మాయి ఒక అమ్మాయిగా మీరు ఒక ట్రాన్స్జెండర్ గా మీరంటే ఇప్పుడు కలవడానికి ఒప్పుకోలేదు ఒక అబ్బాయిగా అమ్మాయిని కలవకుండా ఒక్క క్షణం కూడా ఉన్నాడు కలిసిన వన్ మంత్ లోనే మనం ఫిజికల్ గా కమిట్ అవుదాం అనేసి అడుగుతాడు సో తను అడిగినప్పుడు మీరు ఎందుకు కమిట్ అవ్వలేదు తను మా రిలేటివ్ కదా సో రిలేటివ్ కాబట్టి అత్త చేద్దాం అనుకుంటున్నాము అనుకుంటున్నామ్మా అత్తలా చేద్దాం అనుకుంటున్నాను ఓకే అత్తే వద్దని చెప్పేసారు నేను చేద్దా నాకు ఇష్టమే అబ్బాయికి ఇష్టమే చేసుకుందాం అనుకున్నాం కానీ అత్త వద్దని సార్ ప్రజెంట్ జనరేషన్ లో ట్రాన్స్జెండర్ అంటే చీప్ గా చూడడం మొదలు పెట్టారు మళ్ళా ఎందుకు ఒక అగోరి అనే పర్సన్ రావడం వల్ల అది ఆ అగోరి వల్ల ఉన్న ట్రాన్స్జెండర్స్ అందరికి నెగిటివ్ నేమ్ వచ్చింది అనేసి అంటున్నాడు దాని మీద మీ ఒపీనియన్ ఏంటి నిజంగా తను ఎవరో తెలీదు సో తను ఇంత సడన్ గా ఎలా చేంజ్ ఇంత సడన్ గా ఒక కమ్యూనిటీ నుంచి ఒక అఘోర బయటకు వచ్చాడో కూడా తెలియదు తను నిజమైన అఘోరయో తెలియట్లేదు లేవాలని కావాలని అలా ట్రై చేసి మనీ కోసం చేస్తున్నాడో తెలియట్లేదు సో చాలా బ్యాడ్ అంటే చాలా బ్యాడ్ ఒపీనియన్ తెచ్చిస్తున్నాడు కమ్యూనిటీ పీపుల్స్ పైన సో ఇది నాకు అంతగా ఏం తెలియదు తను అబ్బాయిగా పుట్టి అమ్మాయి ఐ మీన్ ట్రాన్స్ అయిన తర్వాత మళ్ళా అమ్మాయిని పెళ్లి చేసుకోవడం మీరు ఎలా చూస్తున్నారు దాన్ని అమ్మాయిని పెళ్లి చేసుకుంటున్నారంటే ఇంత పెద్ద హైదరాబాద్ లో ఒక ట్రాన్స్ ఉంటారు బాయ్స్ ఉంటారు లెస్బియన్స్ ఉంటారు ఎల్జీబిటి సో దాని ద్వారా అమ్మాయిలు అమ్మాయిలు కూడా చేసుకుంటున్నారు అదేం కామన్ లేదు అంటే విలేజ్ లో ఉన్న పీపుల్స్ కి తెలియదు కానీ ఇక్కడ హైదరాబాద్ లో జస్ట్ పెద్ద పెద్ద ప్రొఫెషనల్స్ సెలబ్రిటీస్ అనగా పెద్ద పెద్ద డాక్టర్స్ అనగా వాళ్ళందరూ లెస్బియన్ లెక్క సో తను కూడా చేసింది తప్పని నాకు అనిపించలేదు ఎందుకంటే ఒక అమ్మాయి కాబట్టి సో ఒక అబ్బాయిని చేస్తే నేను ఒకవేళ సపోజ్ నేను మిమ్మల్ని చేశాను అనుకోండి సో మీరు కొంతకాలమే నాతో ఉంటారు లైఫ్ లాంగ్ ఉంటారని గ్యారెంటీ అయితే ఇవ్వరు కదా సో మీరు వదిలి వెళ్ళిపోతారు అదే అమ్మాయి అనుకోండి నేను అమ్మాయిని నువ్వు అమ్మాయిని మంచిగా ఉండొచ్చు లైఫ్ లో ఓకే కానీ ఇప్పుడు మీరు ఈ ఫీల్డ్ వచ్చి ఈ ఏం సాధిద్దాం అనుకుంటున్నారు ఐ మీన్ ఈ ట్రాన్స్జెండర్ గా మారి మీరు ఏం సాధిద్దాం అనేసి ట్రాన్స్జెండర్ గా గోల్ నేను నా ఫీలింగ్స్ కొరకు నేను అమ్మాయిగా మారాను నేను అమ్మాయిగా అయ్యాను నా గోల్ మొత్తము నేను ఒక పెద్ద ఆర్టిస్ట్ అవ్వాలి మా డిస్ట్రిక్ట్ విజయనగరానికి మా రఘుమండకి మా విలేజ్కి మంచి పేరు తేవాలి సో మా మమ్మీ డాడీకి చెడ్డ పేరు రాకుండా మంచి పేరు రావాలి సో అది అయిపోయిన తర్వాత నేను ఒక పెద్ద ఆర్టిస్ట్ అవ్వాలని నా గోల్ ఒకటి మోడలింగ్ లో అయినా మంచిగా ఇంటర్నేషనల్ దాకా నేషనల్ అయ్యాను ఇంకా ఇంటర్నేషనల్ అవ్వాలి ఒక సీరియల్ తీయాలి అంటే మీరే డైరెక్టర్ డైరెక్ట్ చేయాలి నేనేమి చేయను నేను యాక్ట్ చేస్తాను నాకు ఒక ఆపర్చునిటీ కావాలి సీరియల్ ఆపర్చునిటీ కావాలి ఇప్పుడు మీ ఇంట్లో వాళ్ళ ఫీలింగ్ ఏంటి మిమ్మల్ని ఇలా చూసి మా మమ్మీ చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది సో నేను ఆ రోజు ఇన్స్టాలో పోస్ట్ పెట్టగలే అందరూ మా విలేజ్ అందరూ చూసి మా మమ్మీని చాలా హ్యాపీగా అడిగారు అంట మీ అమ్మాయి ఏదో గెలిచింది మీ అమ్మ ఏదో ఫస్ట్ వచ్చింది అనేసి సో విలేజ్ పీపుల్స్ కి తెలియదు కదా ఫస్ట్ వచ్చింది అంటే మాట్లాడతారు సో మా మమ్మీకి ఫోన్ చేసి మాట్లాడగలు మా మమ్మీ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి కొంచెం ఆనంద భాష పెట్టుకుంది మీ ఊర్లో మిమ్మల్ని హేట్ చేసిన వాళ్ళే ఈ రోజు మీ గురించి గొప్పగా మాట్లాడుకుంటుంటే మీకు ఎలా అనిపిస్తుంది ఎలా అనిపిస్తుంటే ఒకప్పుడు అందరూ నన్ను చీప్ గానే చూసేటోళ్ళు చాలా అంటే చాలా చీప్ గా చూసారు మా మమ్మీ డాడీని కూడా చాలా అంటే చాలా చీప్ గా చూసారు సో అటువంటిది ఇప్పుడు చాలా హ్యాపీగా చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది వాళ్ళు వాళ్ళనే మాటలు వాళ్ళనే ఇది చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేశాను వాళ్ళు వల్ల మా మమ్మీ డాడీ నన్ను కొట్టడం నన్ను తిట్టడం చాలా అంటే చాలా ఇది చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేశాను సో ఇప్పుడు అటువంటి వాళ్ళు ఇప్పుడు చీతు అన్న వాళ్ళు ఇప్పుడు నన్ను నా దగ్గరకు వస్తున్నారు నన్ను ఇచ్చేసి మంచిగా ససి ససి అనేసి బాగా రిసీవ్ చేసుకోను మా విలేజ్ పీపుల్స్ అనగా మా స్ట్రీట్ పీపుల్స్ అనగా ఎవరైతే నన్ను వెయిట్ చేశారో ప్రతి ఒక్కరు ఇప్పుడు నువ్వే ససి అది ఇది చెప్పి బాగా రిసీవ్ చేసుకున్నారు హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు కాలుష్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంత సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన సౌర్య కన్సల్టెన్సీ యూ లో వన్ ఇయర్ మాస్టర్స్ వన్ ఇయర్ మాస్టర్స్ టూ ఇయర్స్ వర్క్ పర్మిట్ ఇయర్స్ కాంటాక్ట్ కాంటాక్ట్ కన్సల్టెన్సీ ఇయర్స్టెన్సీ